Hello friends, నమస్తే. నేను Lakshmi. Welcome to my gardening channel Thotamali. ఈరోజు మన మొక్క dragon fruit plant. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ కూడా హార్వెస్టింగ్ చేసుకుందామని టెర్రస్ మీదకి వచ్చాను. ఈరోజు నేను హార్వెస్టింగ్ చేసుకుంటూ ఈ మొక్క గురించి కొన్ని విషయాలు మరియు ఈ మొక్కకి ఇవ్వాల్సిన ఫర్టిలైజర్ గురించి కూడా మనము తెలుసుకుందాము. నేను మొదటిసారి హార్వెస్టింగ్ కంటే మొదటిసారి జూన్ మంత్ అనుకుంటానండి. ఫస్ట్ టైం నేను ఫర్టిలైజర్ ఇచ్చాను. అంటే సీజన్ స్టార్ట్ అయ్యేటప్పుడే మనము మొక్కకు కావలసిన ఫర్టిలైజరు, మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉండే ఫర్టిలైజర్ ఇవ్వటం ద్వారా మనం ఇంకా ఈ సీజన్లో మంచి ఫ్రూటింగ్ అయితే తీసుకోవచ్చు. నేను అప్పుడు ఇచ్చిన ఫర్టిలైజర్ తర్వాత ఇప్పటి వరకు నేను ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వలేదండి. కేవలం వాటర్ మాత్రమే ఇస్తూ ఉన్నాను. సో మొక్కలు చాలా ఫ్రూట్స్ వచ్చాయి. ఇంకా మొగ్గలు పువ్వులు కూడా మీకు చూపిస్తాను. ఎన్ని ఉన్నాయో అసలు మనం కౌంట్ చేయలేము. అన్ని రకాలుగా అన్ని ఫ్రూట్స్ అయితే మనకి ఈ మొక్కలు వచ్చాయి. ఇప్పుడు మొదటిసారి నేను హార్వెస్టింగ్ చేస్తున్నాను కదండి. మొదటిసారి హార్వెస్టింగ్ అయినాక ఫర్టిలైజర్ నేను ఇస్తాను. ఎందుకంటే నెక్స్ట్ మనము సెకండ్ టైం హార్వెస్టింగ్ చేసుకునేటప్పటికి ఆ మొక్క, ఆ ఫ్రూటు చాలా పెద్ద సైజులో రావాలి, ఇంకా స్వీట్గా కూడా ఉండాలి. మనం హార్వెస్టింగ్ చేసుకున్న ప్రతిసారి మనము మొక్కకైతే ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. Dragon fruit plant అనేది క్యాక్టస్ సంబంధించిన వెరైటీ అండి. వీటిలో ముండ్లు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంకా ఈ మొక్కను నాటుకునేటప్పుడే మనము ఒక సిస్టమేటిక్గా ఒకవైపు అంటే ఒక మూల వైపుకి ఈ మొక్కను పెట్టేస్తే మనము టెర్రస్ మీద పెంచుకునేటప్పుడు అటు ఇటు నడుస్తున్నా కూడా మనకి దీనివల్ల ఇబ్బంది ఉండదు. అలా కాకుండా మనం సెంటర్లో బాగా నడిచే ప్లేస్లో ఈ మొక్కను పెంచుకోవటం వల్ల మనకి ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. ఈ ముండ్లు అనేటివి ఎప్పుడూ తగులుతూ ఉంటాయి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. సో అందువల్లనే గార్డెన్లో ఎక్కడైనా సరే ఒక మూల వైపు సపోర్ట్ సిస్టమ్ ఉండేటట్లు, అంటే వీటిని పెరిగేటప్పుడు వీటికి సపోర్ట్ ఇవ్వాలి. తాళ్ళు కానీ కర్రలు కానీ ఇలాంటి సపోర్ట్ ఇవ్వటం ద్వారా అది బాగా పైకి ఎక్కేసి ఇంకా పైన మనకి ఇవి ఇంకా బాగా అల్లుకునేటట్లు ఉంటాయి. ఆ రకంగా మనము ఈ సపోర్ట్ సిస్టమ్ ఇవ్వాలి. నా మొక్కను చూశారు కదండి, వెనకాల సపోర్ట్ సిస్టమ్ బాగా ఇచ్చాను. తాళ్ళు అనేటివి కట్టేశాను, ఇంకా కర్రల సపోర్ట్ కూడా ఇచ్చాను. ఇంకా పైన కూడా అలా అల్లుకోవడానికి వైర్లు అనేటివి కట్టేశాను. ఇంకా పైకి ఎక్కి కూడా మనం ఇవి హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఇవి మనం కోసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కోసుకోవాలండి. వీటికి ముళ్ళు అనేటివి ఉండడం వల్ల చీరుకుపోతాయి మనకి చేతులకు. సో జాగ్రత్తగా మనము వీటిని హార్వెస్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఇయర్లీ ఒక్కసారి మాత్రమే మనకి ఇవి హార్వెస్టింగ్ వస్తాయి. ఈ రైనీ సీజన్ రాగానే ఈ ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయి. ఇంకా హార్వెస్టింగ్లు కూడా అప్పుడు మొదలయ్యి ఒక 3-4 మంత్స్ వరకు మనకు ఈ ఫ్రూటింగ్ అయితే ఉంటుంది. మొక్క పెరిగేటప్పుడే మనం ఈ మొక్కకు ట్రైనింగ్ అనేది ఇచ్చేసి మొక్కను అటువైపు కాకుండా, అంటే ఇంకో వైపు కాకుండా మనకు అందని ప్రదేశం అటువైపు పడిపోయాయి అనుకోండి కొమ్మలన్నీ కూడా మనము హార్వెస్టింగ్ ఎప్పుడు కూడా ఈ ఫ్రూటింగ్ ఎప్పుడు కూడా కొమ్మ చివర భాగంలో వస్తుంది. కొమ్మ చివర అంటే ఇంకా ఇంకో అటువైపు ఇంకో ఇల్లు ఉందనుకోండి, అటువైపు వంగిపోతే మనం హార్వెస్టింగ్ చేసుకునేటప్పుడు నేను ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నానో అలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఈ కాయ సైజ్ చూసారా, మనకి మార్కెట్లో కెమికల్స్ వేసి పండించే ఫ్రూట్ ఎలా ఉంటుందో అంత పెద్ద సైజులో వచ్చాయి. ఈ మొక్కలో అండి కొన్ని ఫ్రూట్స్ అయితే బాగా పెద్ద సైజులో వచ్చాయి, కొన్ని మీడియం సైజులో వచ్చాయి, 1-2 కాయలు మాత్రమే చిన్న సైజులో వచ్చాయి. కాకపోతే ఫ్రూట్ టేస్ట్ మాత్రం అన్ని కాయలకు ఒకే రకంగా ఉంది. ఒకవైపు మీకు హార్వెస్టింగ్ చేస్తున్నాను కదా, అంటే మెచ్యూర్డ్ ఫ్రూట్ వచ్చేసినాయి కదా, వాటితో పాటు ఇక పచ్చి కాయలు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవి నెక్స్ట్ సెకండ్ టైము వస్తాయో, సెకండ్ టైం వచ్చే ఫ్రూటింగ్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ టైం కంటే సెకండ్ టైం ఎక్కువగా హార్వెస్టింగ్ చేసుకుంటానండి. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా నాకు ఆ విధంగానే జరిగింది. ఇక ఈ ఫ్రూట్ హార్వెస్టింగ్ చేసుకునేటప్పుడు నాకు ఎలా అనిపిస్తుందంటే, అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళి లోపలికి వెళ్ళినప్పుడు ఏ రకంగా ఉందో నేను చేతిని కూడా ఈ పద్మవ్యూహంలోకి ఆ రకంగా పంపించాల్సి వస్తుంది. లోపలికి పద్మవ్యూహంలోకి వెళ్ళినట్లు వెళ్తున్నాయండి, చేతులు గీరుకుపోకుండా. ఇంకా ఆ విధంగా లోపలికి పంపించి ఇంకా ఫ్రూటును కోసి ఇంకా బయటకు తీసుకురావాలి. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంకా ఎంత పద్మవ్యూహంలాగా ఇది ఇరుక్కుపోయినాయో ఈ కొమ్మలన్నీ కూడా, ఏ కొమ్మను కూడా ఎటువైపుకి వంచలేని పరిస్థితుల్లో ఈ కొమ్మలు అయితే వచ్చేసాయండి. చిన్న చిన్న కంటైనర్స్లో కూడా చాలా బలంగా ఈ కొమ్మలు వచ్చాయి. అందువల్ల వీటిని అడ్జస్ట్ చేద్దామంటే కూడా అడ్జస్ట్ చేయలేని పరిస్థితిలో ఈ కొమ్మలు ఉన్నాయండి. కాకపోతే ఈ హార్వెస్టింగ్ అప్పుడు మాత్రమే మనకి ఇబ్బంది, మిగతా టైంలో పెద్దగా ఇబ్బంది ఉండదు. పద్మవ్యూహంలోకి బయటకు వచ్చేసాను ఇరుక్కోపోకుండా, అంటే నా చేతులు చీరకపోకుండా బయటకు వచ్చాయి. వీటిని అడ్జస్ట్ చేయటం కూడా, అంటే కొమ్మల్ని స్ట్రెయిట్గా పోనిచ్చి పైకి పంపించడం అనేది కూడా చాలా పెద్ద కష్టమైన పని అండి. అన్నిటికీ వీటికి ముళ్ళు ఉండడం వల్ల అడ్జస్ట్ చేయటం కూడా, అడ్జస్ట్ చేసేటప్పుడు కూడా చీరుకుపోవటం ఆ రకంగా జరుగుతూ ఉంటుంది. అప్పటికి నేను చాలాసార్లు అడ్జస్ట్ చేస్తూనే ఉంటాను. ఇంకా ఎక్కువ కొమ్మలు ఉండడం వల్ల కొమ్మలు తీసేయచ్చు, కానీ ఎక్కువ కొమ్మలు ఉంటే ఎక్కువ ఫ్రూటింగ్ వస్తుంది కదా అనేసి ఒక చిన్న ఆశ ఉంటుంది కదా మనకి. ఎక్కువ ఫ్రూటింగ్ రావాలంటే ఎక్కువ కొమ్మలు ఉండాలి మనకి. అందువల్ల నేను మోస్ట్లీ కొమ్మలన్నింటినీ ట్రిమ్ చేయకుండా ఉంచేశాను. ఎంత నీట్గా జాగ్రత్తగా చేసినా కూడా ఈ ముండ్లు అయితే గుచ్చుకోకుండా ఉండవు. సో ఈ చిన్న చిన్న ముండ్లు అయితే గుచ్చుకునే ఉంటాయండి. ప్రతిసారి ఇది హార్వెస్టింగ్ చేస్తున్న ప్రతిసారి నాకు ఈ తంటాలు అయితే తప్పదు. ఇంకా పైన కూడా ఇంకో ఫ్రూట్ ఉంది, దాన్ని కూడా హార్వెస్టింగ్ చేస్తాను. ఇవి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్లు. నాకు ఒకవైపు ఉన్న ఫ్రూటింగ్ అండి ఇది, ఇంకో వైపు కూడా చాలా ఫ్రూట్స్ వచ్చాయి, వాటిల్ని కూడా మీకు చూపిస్తాను. అంటే కొమ్మల ద్వారా, అంటే ఈ మొక్కకు వచ్చిన కొమ్మల్ని నేను రెండో వైపు కూడా పెట్టేశాను. చూసారా, నా బుట్ట నిండిపోయింది, అంత చక్కగా ఈ ఫ్రూటింగ్ వచ్చేసాయి. ఇంకోవైపు నేను డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. వాటికి ఇప్పుడు అయితే ఫ్రూటింగ్ అయితే 1-2 ఫ్రూట్స్ ఉన్నాయి, కానీ మొగ్గలు కాయలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. వాటిల్ని ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ ఫ్రూటింగ్ 1-2 ఉన్నాయి కదా, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుంటాను. ఇంకా తర్వాత మీకు మొగ్గలు చూపిస్తాను చూడండి. అసలు ఇన్ని మొగ్గలు మనము టెర్రస్ మీద పెంచుకుంటున్న ఈ కంటైనర్లో ఇన్ని ఫ్రూటింగ్, ఇన్ని ఫ్లవర్స్ వస్తాయా, ఇన్ని కాయలు వస్తాయా అనేది కూడా నేను ఈసారి మాత్రం ఆశ్చర్యపోయాను. ఎన్ని వచ్చాయి చూడండి. ప్రతి కొమ్మకి 3 లేదా 4 ఫ్లవర్స్ ఉన్నాయి. అంటే ఇవన్నీ ఇప్పుడు పచ్చికాయలు లేదా ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇంకా నెక్స్ట్ సీజన్కి మనకి అంటే next second time third time harvesting చేసుకునేటప్పుడు బాగా వచ్చేస్తాయి ఇవి. ఇప్పుడు నేను హార్వెస్టింగ్ మీకు చూపించాను కదా, కాయల సైజు కూడా చూడండి ఎంత పెద్ద సైజులో ఎంత బాగా వచ్చాయో. ఇంకా సెకండ్ టైము మనము హార్వెస్టింగ్ చేసుకునేటప్పటికి మనము మొక్కకు మంచి ఫర్టిలైజర్స్ ఇస్తేనే, మొక్కకు బలం ఉంటేనే పెద్ద సైజులో వస్తాయి. ఈరోజు వీడియోలో రెండు రకాలైన ఫర్టిలైజర్స్ని నేను మొక్కకి ఇస్తున్నానండి. ఒకటేంటంటే ఘన రూపంలో ఉండే ఫర్టిలైజరు, ఇంకోటి ఏంటంటే ద్రవ రూపంలో ఉండే ఫర్టిలైజర్. ఇవి రెండు కూడా వేరు వేరు విధంగా మనకి మొక్కకి రిజల్ట్ అయితే ఇస్తుంది. ఫస్ట్ ఘన రూపంలో ఉండే ఫర్టిలైజర్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. ఫస్ట్ నేను మేకల ఎరువు అయితే తీసుకున్నానండి. నా దగ్గర ఆవు ఎరువు కానీ లేదా కంపోస్ట్ కానీ ఇవి రెండు లేవు, మేకల ఎరువు మాత్రమే ఉంది. సో దీన్ని ఉపయోగిస్తున్నాను. మీ దగ్గర కంపోస్ట్ ఉన్నా యూస్ చేసుకోండి, లేదా ఆవుల ఎరువు ఉంటుంది కదా బాగా మగ్గిపోయింది, అదైనా తీసుకోండి. నెక్స్ట్ సెకండ్ ఇది రాక్ ఫాస్ఫేట్ తీసుకున్నానండి. రాక్ ఫాస్ఫేట్ అంటే బోన్ మీల్కు ఆల్టర్నేటివ్ అనమాట. మీ దగ్గర బోన్ మీల్ ఉంటే కూడా తీసుకోండి. ప్లాంట్ గ్రోత్ బాగా డెవలప్ అవ్వటానికి, ఇంకా రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అవ్వడానికి, ఫ్లవరింగ్ బాగా రావటానికి కూడా ఈ బోన్ మీల్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇందులో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది, అందువలన ఫ్లవర్ సైజు కానీ పెద్దదిగా వస్తుంది, ఫ్రూట్ సైజు కూడా బాగా ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ నేను ఆముదపు చెక్క అండి, దాని ఫర్టిలైజర్ తీసుకున్నాను. ఆముదాలు తయారు చేసినప్పుడు, ఆముదం నూనె తయారు చేసినప్పుడు వచ్చే చెక్క అది. ఇది కానీ మీకు లేకపోతే మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ అంటారు కదా, అంటే ఆవాలు చెక్క కానీ లేదా గ్రౌండ్ నట్ కేక్ అంటారే అది పల్లీల చెక్క కానీ, వీటి ఫర్టిలైజర్ అయినా కూడా మనము ఉపయోగించవచ్చు. మీ దగ్గర సీవీడ్ ఫర్టిలైజర్ ఉంటే కంపల్సరీ తీసుకోండి. రెగ్యులర్గా ఇవ్వడం వల్ల మొక్క అనేది గుబురుగా తయారవుతుంది. ఇంకా మైక్రో న్యూట్రియంట్స్ కూడా అధికంగా ఉంటాయి, మినరల్స్, గ్రోత్ హార్మోన్స్ కూడా ఇందులో బాగా ఎక్కువగా ఉంటాయి. అందువలన ప్రతిసారి నేను ఫర్టిలైజర్ తయారు చేసేటప్పుడు సీవీడ్ ఫర్టిలైజర్ని అయితే యాడ్ చేస్తూ ఉంటాను. సీవీడ్ అనేది మనకు అమెజాను ఇలాంటి వాటిల్లో దొరుకుతుందండి. మనకి ఇవి ఫర్టిలైజర్ రూపంలో అంటే గ్రాన్యువల్స్, ఇట్లా చిన్న చిన్న గ్రాన్యువల్స్ రూపంలో అయినా దొరుకుద్ది, లేదా లిక్విడ్ రూపంలో కూడా దొరుకుతుంది. ఏదైనా సరే పనికొస్తుంది. లిక్విడ్ అయితే వాటర్లో కలిపేసుకొని మొక్కలకి ఇవ్వచ్చు, గ్రాన్యూల్స్ అయితే ఈ విధంగా మనము మొక్కలకి ఇచ్చేసేయచ్చు. ఘన రూపంలో ఉండే ఫర్టిలైజర్ని ఇప్పుడు నేను చూపించాను కదా, ఇప్పుడు ద్రవ రూపంలో ఉండే ఫర్టిలైజర్ని ఏ విధంగా తయారు చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను. ఇందులో మొదటగా నేను తీసుకున్నది సిట్రిక్ యాసిడ్ అండి. మనము ఎన్ని రకాల ఫర్టిలైజర్స్ తయారు చేసుకొని మొక్కలకి ఇచ్చినా కూడా మొక్కల్లో గ్రోత్ లేదంటే దానికి కారణము మొక్కలో అంటే మట్టిలో క్షారగుణం అనేది అధికంగా ఉండడం వల్లే అనేసి నేను ఇదివరకు కూడా చాలా వీడియోస్లో చెప్పాను. దీనికోసం మనము కాఫీ పౌడర్ కానీ టీ పౌడర్ కానీ ఉపయోగిస్తున్నాము. నేను దానికోసం రకరకాలుగా చాలా వీడియోస్లో చెప్పానండి. ఈసారి మొదటిసారి సిట్రిక్ యాసిడ్ను నేను అమెజాన్లో తెప్పించుకున్నాను. ఈ సిట్రిక్ యాసిడ్ కూడా మట్టిలో pHని తగ్గించడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని ఏ విధంగా వాడాలో కూడా చూపిస్తాను. ఇంకా ఫెర్రస్ సల్ఫేట్ అనేది రెండోది, ఇది కూడా తీసుకున్నానండి. ఇది కూడా మొదటిసారి నేను యూజ్ చేస్తున్నాను. ఇంతకుముందు ఎప్పుడూ కూడా వీటిని ఉపయోగించలేదు, ఫస్ట్ టైం ఉపయోగిస్తున్నాను. దీని ఉపయోగాలు ఏంటంటే, చాలామంది అంటూ ఉంటారండి, నా వీడియోస్ ఇంతకుముందు నేను పెట్టిన వీడియోస్లో కామెంట్ సెక్షన్లో మా మొక్కలు 2-3 సంవత్సరాలు అయినాయి కానీ ఇప్పటి వరకు ఫ్రూటింగ్ రాలేదు, వచ్చిన 2-3 ఫ్రూట్స్ మాత్రమే వచ్చాయి, అంతకన్నా ఎక్కువ రావటం లేదు అనేసి. దీనికి నేనంటాను ఆన్సరు, ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది మొక్కలో కంపల్సరీ. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న మొక్కల్లో సరిగ్గా ఫ్లవరింగ్ రాదు, ఫ్లవరింగ్ రాకపోతే ఫ్రూటింగ్ రాదు. సో ఐరన్ లోపాన్ని మనము తగ్గించాలి. ఇంకా ఐరన్ మొక్కలకు అందాలంటే దీన్ని ఉపయోగించాలండి. ఐరన్ మామూలుగా లోపం ఉంటే పూత తక్కువగా వస్తుంది, ఫ్లవర్ సైజు కూడా వచ్చిన ఫ్లవర్స్ కూడా చాలా చిన్న సైజులో వస్తాయి. సో మార్కెట్లో మనకి ఐరన్ డస్ట్ అనేది దొరుకుతుందండి. లేదంటే ఫెర్రస్ సల్ఫేట్ అనేది ఇప్పుడు నేను చూపించాను కదా, ఇది కూడా మనము వైర్ అనేది అధికంగా ఉంటుంది. ఇది మొక్కలకి ఏ విధంగా ఉపయోగించాలో నేను చూపిస్తున్నాను చూడండి. 1 లీటర్కి 1 గ్రాము చొప్పున ఇది మనము యాడ్ చేయాలి, ఈ ఫెర్రస్ సల్ఫేట్ అనేది. సో దీన్ని యాడ్ చేసుకుంటే మనకు ఈ విధంగా గ్రీన్ కలర్లో మనకి వాటర్ తయారవుతుంది. నేను 5 లీటర్స్ వాటర్ తీసుకున్నానండి, అందువల్ల 5 స్పూన్స్ లేదా 5 గ్రామ్స్ అనుకోవచ్చు, అంత యాడ్ చేశాను. తర్వాత దీని తర్వాత ఇంకో వస్తువుని ఏ విధంగా యాడ్ చేశానో చూపిస్తాను. ఈ సిట్రిక్ యాసిడ్ కూడా అండి 1 లీటర్కి 1 స్పూను అంటే 1 గ్రామ్ లెక్కన 5 లీటర్లకి 5 స్పూన్స్ నేను యూజ్ చేసుకున్నాను, అంటే 5 గ్రామ్స్ వాడాను. మనకి మట్టిలో మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా మొక్కలో గ్రోత్ లేదు అంటే దాంట్లో క్షారగుణం ఎక్కువగా ఉంది అని అర్థం. అంటే మనము ఇచ్చే వాటర్ అండి, వాటర్లో ఎక్కువగా ఈ క్షారగుణం ఉండే వాటర్ని మనం ఇస్తూ ఉంటే పదే పదే అదే వాటర్ని ఇస్తుంటే ఆ మట్టి కూడా క్షారగుణం ఉండే మట్టిగా తయారవుతుంది. ఆ రకంగా తయారైన తర్వాత మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా ఉపయోగం ఉండదు, ఆ మొక్క తీసుకోదు, వేరు ద్వారా మొక్కకు అందదు. సో మనము pHను కంట్రోల్ చేయాలంటే దీన్ని మట్టిలో కలపాలి. దీనికి మనము ఇట్లా వాటర్లో యాడ్ చేసేసుకొని మొక్కకిస్తే మొక్క అనేది కరెక్ట్గా ఫర్టిలైజర్స్ మనము ఏవిచ్చినా కూడా తీసుకుంటుంది. సో ఇన్ని రకాల జాగ్రత్తలు అయితే తీసుకొని ఈ ఫర్టిలైజర్ని ఘన రూపంలోనూ ద్రవ రూపంలో రెండింటినీ నేను ఈరోజు ఫర్టిలైజర్ని తయారు చేసుకున్నాను. ఈ ఫర్టిలైజర్ని నేను సెకండ్ టైం ఇస్తున్నానండి. మొదటిసారి ఆల్రెడీ మీకు చూపించాను కదా, ఇది సెకండ్ టైం తయారు చేసుకున్న ఫర్టిలైజర్. సెకండ్ హార్వెస్టింగ్కి ముందు ఇస్తున్నాను, ఈ మాత్రం ఇస్తున్నానండి. ఒక్కొక్కటి 100 లీటర్స్ టబ్బులో అనమాట ఈ మొక్కలు ఉండేది. సో ఒక టబ్బులో ఇంతింత నేను ఇవి ఇస్తున్నాను. ప్రతి టబ్బులో యాడ్ చేస్తానండి. మిగిలితే మిగతా ఫ్రూటింగ్ ప్లాంట్స్ ఉన్నాయి కదా నా దగ్గర ఉన్న వాటికి కూడా ఇస్తాను. ఇంకా తర్వాత ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా యాడ్ చేస్తాను. ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత వాటర్ని ఇప్పుడు మనము తయారు చేసుకున్న ద్రవ రూపంలో ఉన్న ఫర్టిలైజర్ని కూడా ఇచ్చేస్తాను. ముందుగా ఈ లిక్విడ్ను 5 లీటర్స్ can ఉంటుంది కదా, వాటిలో వేయటం ద్వారా బాగా చక్కగా మొక్కలు అంటే అన్ని వైపులా నాలుగు వైపులా ఈక్వల్గా పడుతూ ఉంటుందండి. అలా కాకుండా మనం ఇట్లా చిన్న చిన్న మగ్స్లో ఇస్తే ఒక చోట మాత్రమే పడే అవకాశం ఉంది. పైగా మనము మట్టి అంతా కూడా క్షారగుణం కంట్రోల్ అవ్వాలి అనేది కదా మనము. సో మట్టి అంతా కూడా తడవాలంటే ఈ రకంగా మనము 5 లీటర్స్ క్యాన్లో ఇస్తే మనము మట్టిలో మొత్తం అంతా మట్టిలో కూడా కలిసేటట్లు మనం చేయొచ్చు. ఈ రకంగా అండి ద్రవ రూపంలో ఘన రూపంలో రెండింటి విధంగా నేను ఈరోజు ఫర్టిలైజర్ తయారు చేసుకొని మీకు చూపించాను కదా. వీటిని ఇవ్వటం కూడా మీకు చూపించాను. ఈరోజు వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైము సెకండ్ హార్వెస్టింగ్ చేసేటప్పుడు దీని రిజల్ట్ మనకు తెలుస్తుంది. సో సెకండ్ హార్వెస్టింగ్ అప్పుడు నేనిచ్చిన ఫర్టిలైజర్స్ మొక్కకు ఏ విధంగా అంది, మొక్కలో రిజల్ట్ అంటే ఫ్రూటింగ్ రూపంలో మనకు రిజల్ట్ తెలుస్తుంది కాబట్టి ఫ్రూటింగ్ సైజ్ ఏ విధంగా వచ్చింది, ఎన్ని కొత్త ఫ్లవర్స్ వచ్చాయి మొక్కలు అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్, బాయ్ బాయ్.